Hi friends, welcome to my channel Vineela vlogs. ఈరోజు నేను టమాటా పచ్చడి చేస్తున్నానండి. అది పునుగుల కాంబినేషన్ ఇంకా బోండా కాంబినేషన్లో బాగుంటుంది. వాటికి కావాల్సినవి చూద్దాము. టమాటాలు సన్నగా కట్ చేసుకున్నానండి. కొత్తిమీర ఇంకా పచ్చిమిర్చి, దాంట్లోకి వెల్లుల్లి కొన్ని, ఇవన్నీ ఇంకా పోపు పెట్టుకోవడానికండి. పసుపు, ఇవి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కొంచెం సాల్ట్, ఎండుమిర్చి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. ప్యాన్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర కొంచెం వేగాక మనం పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇందులో పచ్చిమిర్చి వేగిపోయాయండి. టమాటా వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి బాగా మగ్గనిద్దామండి. టమాటాలు బాగా మగ్గిపోయాయండి. ఇందులో కొంచెం కొత్తిమీర ఇంకా వెల్లుల్లి వేసి ఇంకొద్దిసేపు మగ్గనిద్దాము. టమాటాలు అన్నీ బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని కొంతసేపు చల్లారిన తర్వాత మిక్స్ చేసుకున్నాము. చల్లారిపోయాయండి. ఇప్పుడు మనం మిక్సీ బౌల్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకున్నాము. కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ సాఫ్ట్గా కాకుండా. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి ఇందులో మనకు కావాల్సినంత. ఇప్పుడు అదే ప్యాన్లో మన పచ్చడికి పోపు పెట్టుకున్నామండి. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇందులో కొంచెం ఆవాలు, కొంచెం వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కిందండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఎండుమిర్చి ఇంకా కరివేపాకు అన్నీ వేసి వేయించుకున్నాము బాగా.
పోపు బాగా వేడి వేడైపోయింది, వేగిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని చట్నీలో వేసుకుందాము.